హాయ్ అండి, vadiyalu పెడుతున్నాను, చిట్టి చిట్టి vadiyalu. అవి ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఒక గ్లాసు biyyampindi తీసుకోవాలి, ఒక పావు గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇవి రాత్రి కడిగి నానబెట్టుకున్నాను. నీళ్ళు పోసి కొంచెం మునిగిన తర్వాత అంతవరకు వచ్చే వరకు, పై వరకు వచ్చే వరకు నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. రెండు మూడు స్పూన్లు నూనె తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క తీసుకున్నాను. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో, ఇన్ని సగ్గుబియ్యం తీసుకోవాలి. తీసుకొని కడిగి శుభ్రంగా నీళ్ళు పోసుకొని కొంచెం పై వరకు ఈ మునిగే వరకు నీళ్ళు పోసి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ పోయాలి. అలా నానిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అవి ఒక గ్లాసు biyyampindiకి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి, మూడు గ్లాసులు ఎసరు పెట్టుకోవాలి. ముందు ఎసరు పెట్టు కాగుతుంది. ఒకటి, రెండు, మూడు. పిండిలో రెండు పోసి కలుపుకోవాలి, గడ్డలు కట్టుకోకుండా ఉంటుంది కాబట్టి రెండు పోయాలి. ఇది రెండో గ్లాసు. ఒక ఒక గ్లాస్ పోసి కల్ కలిపాను, అవి ఇలా వచ్చింది. ఇంకో గ్లాస్, ఇది మొత్తం ఐదు గ్లాసులు. సగ్గుబియ్యం మిక్సీలో చిన్న జారులో వేసి మెత్తగా పిండి పట్టుకోవాలి, పిండిలాగా, అట్లు పిండిలాగా. ఇప్పుడు సగ్గుబియ్యం మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన సగ్గుబియ్యం పేస్ట్ పిండిలో కలిపేసుకోవాలి. చిన్న స్పూన్తో ఒక స్పూన్నర ఉప్పు వేయాలి. చాలా తక్కువే పడుతుంది. పిండి స్లోగా పోస్తూ స్టవ్ సిమ్లో పెట్టి నిదానంగా పోసుకోవాలి, గడ్డలు కట్టుకోకుండా. కలుపు పోసేటప్పుడు కలుపుతూనే ఉండాలి.
మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి, మాడకోకుండా ఉంటాయి. సగ్గుబియ్యం మిక్సీ వేసేటప్పుడు నీళ్లు చాలకపోతే కొంచెం పోసి మిక్సీ పట్టుకోండి. పో ఎక్కువ పోసినా ఏం పర్వాలేదు. పిండి అంతా పోసిన తర్వాత కొంచెం మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. పిండి ఇలా ఉడకాలి. పదిహేను నిమిషాలు పట్టింది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పచ్చిమిరకాయలు, అల్లము మిక్సీ పట్టుకొని పిండి ఆరిన తర్వాత కలపాలి. ముందే కలపకూడదు, పిండి కలర్ మారిపోతాయి. నువ్వులు, జీలకర్ర, అల్లము, పచ్చిమిరకాయలు తర్వాత కలపాలి. కరెక్ట్గా ఐదు ఐదు గ్లాసులు, ఒక్కొక్క గ్లాస్ బియ్యం పిండికి ఐదు గ్లాసులు వాటర్ పట్టినాయి. సగ్గుబియ్యం పట్టేటప్పుడు నీళ్ళు చాలకపోతే కొంచెం పోసి పట్టుకోండి. ఒక గ్లాసు బియ్యం పిండికి ఐదు గ్లాసులు నీళ్ళు. పిండి ఆరిపోయింది. ఇప్పుడు పచ్చిమిరకాయలు గ్లాసుడే కాబట్టి రెండు పచ్చిమిరకాయలు వేసాను. మీరు తిని మంట తినేవారైతే కొంచెం రెండు మూడు వేసుకోవచ్చు. నేనైతే రెండే వేసా. నువ్వులు, జీలకర్ర ఇవి కలిపేసుకోవాలి. ఉప్పు చూసుకోండి, మీకు ఏమన్నా కొంచెం తక్కువ అనిపిస్తే వేసుకోండి. నేను స్పూన్ అన్నర వేసాను, ఆరేటప్పటికి సరిపోతుంది. ఇప్పుడు గిన్నెలో తీసేస్తున్నా, దావా పైకి తీసుకెళ్ళాలి. చెయ్యి తడి చేసుకుంటూ, చేతికి అంటుకుంటుంది కాబట్టి వాటర్ తీసుకెళ్ళి కొంచెం తడి చేసుకుంటూ పెట్టాలి. అప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది.
vadiyalu పెట్టడానికి డాబా పైకి వచ్చాము. vadiyalu పెడుతున్నాము. ఇలా కొంచెం చేయి తడి చేసుకొని కొంచెం కొంచెంగా అలా పెట్టేసుకోవటమే. అన్ని చిన్న చిన్నగా చాలా ఈజీగా ఉంటాయి. డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఎండ ఉన్నప్పుడు కవర్లో కూడా వేసి పెట్టుకుంటున్నారు, అలా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే కవర్లో వేయట్లేదు. చేయి కంటుకున్నప్పుడు కొంచెం చేయి తడి చేసుకొని అలా పెట్టుకోండి. చిన్న చిన్నవి అయితే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటానికి బాగుంటుందని నేను చిన్న చిన్నవి పెడుతున్నాను. కావాలంటే ఇలానే పెద్దవి కూడా పెట్టుకోవచ్చు. vadiyalu ఇలా ఆరిపోయినాయి, తీసేస్తున్నాను. తీసేసి ప్యాన్ కింద పెడతాను. తెల్లారేలకే బాగా ఆరిపోతాయి. ఒకరోజు మళ్ళీ ఎండలో పెడితే సరిపోతాయి. ఇవాళ పొద్దున పెట్టాం కదా, ఇప్పటికి ఇలా ఆరినాయి. తీసేసి ఫ్యాన్ కింద పెట్టుకొని రేపు ఎండలో పెడితే ఇంకా ఆరిపోయినట్టే ఆరిపోతాయి. మొత్తం తీసేస్తున్నాను. ఆరిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. vadiyalu ఆరిపోయినాయి చూడండి, ఇలా ఆరిపోయినాయి. ఇలా ఆరిపోవాలి.
vadiyalu ఇలా పెట్టుకోండి, చాలా బాగుంటాయి. డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు. ప్యాన్ వేసి సాంబార్లోకి, పప్పుచారులోకి, మజ్జిగ చారులోకి, పచ్చిపులుసులోకి అన్నిటిలోకి బాగుంటాయి. చిన్న చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా వేయించి పెడితే బాగుంటాయి. ఇలా చేసుకోండి, నేను వేయించి చూపిస్తాను. ఆయిల్ కాగిన తర్వాత వేయించుకోవాలి. ఆయిల్ కాకోకుండా వేస్తే వేగవు సరిగ్గా. పిండి పోసిన తర్వాత పదిహేను నిమిషాలన్నా ఉడకనివ్వాలి, అప్పుడే vadiyalu ఇరక్కోకుండా ఉంటాయి. చిట్టి చిట్టి vadiyalu చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చని నేను చిన్న చిన్నగా పెట్టాను. పెద్దవి అయితే స్టోర్ చేసుకోవటం కష్టం అవుతుంది, ఫ్రిడ్జ్లో ప్లేస్ సరిపోదని. ChittiVadiyalu ఇలా చేసుకోండి, నేను చూపించినట్టు చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటాయని చిన్న చిన్నవి చేశాను. చాలా బాగుంటాయి. ఇలా చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.